మూవీ మిస్ అయిపోతున్నాం, పదండి పదండి. మహి బజ్జలేదా నువ్వు?
వేసాడు ఇప్పుడే.
అమ్మ పులుసు చేసింది, వాళ్ళ పులుసు
సూపర్గా ఉంటుంది. అయిందే కావాలనిపిస్తుంది.
మంచి టేస్ట్.
అరుస్తున్నాడు. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. So మేము కరెక్ట్గా ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యి వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ ఒక టూ డేస్ అలా అవుతుంది. ఆధార్ కార్డులో ఇంకా అడ్రస్ అవి చేంజ్ చేసుకున్నాము. మహికి కూడా మనం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నాం కదా, ఇంకా వాడికి కూడా ఆధార్ కార్డ్ పెట్టుకుందాము. పెట్టిస్తే రేషన్ కార్డ్ అవి తీసుకోవచ్చు. మాకు అసలు రేషన్ కార్డ్ లేదనమాట. సో అన్ని పనులు మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేసుకోవచ్చు కదా అని ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటే ఈ రోజుకి ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా ఆధార్ కార్డులో ఫస్ట్ అడ్రస్ చేంజ్ చేసుకుని తర్వాత మహికి కూడా పెట్టించాక ఇంకా జున్నుకు కూడా చేంజ్ చేయించాలి. ఇంకా అందరము వెళ్తున్నాం అనమాట. మహి రావాల్సి వస్తుంది, నేను, మా ఆయన, అత్తమ్మ వాళ్ళు కూడా రావాలి. ఇంకా అందరం వెళ్దాం కదా అని ఇంకా రెడీ అవుతున్నాము. పిల్లలు జున్నుడికి అయితే స్నానం చేయించేసాను, ఆయన రెడీ చేస్తారు. ఇంకా మహి అయితే మిగిలి ఉన్నాడు, మహి స్నానం చేయాలి. ఏం చేస్తున్నారు చూపిస్తా. మా జున్ను అయితే ముందుగా రెడీ అయి కూర్చున్నాడు, ఎప్పుడు వెళ్దామా అని చెప్పి. ఓంటమ్మా ఆడి మనసంతా ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని అలాగే కూర్చున్నాడు, ఏంటో ఆలోచించుకుంటూ. ఆధార్ కార్డ్కి ఏంటంటే ఆయనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో ఆయన ద్వారా చేయించుకుంటున్నాం అనమాట. ఇదే కాకుండా టూ వీడియో షూట్స్ కూడా ఉన్నాయి, వీడియో ప్లేస్కి వెళ్ళి చేయాల్సినవి. ఫస్ట్ అయితే నేను ఆయన వెళ్ళి అక్కడ వీడియోస్ అవి కంప్లీట్ చేసుకుని ఇంకా ఆధార్ ఆయన ఫోన్ చేస్తా అన్నారు. ఆయన కాల్ చేశాక ఇంకా అత్తమ్మ వాళ్ళు ఆటోలో అయితే వస్తారు పిల్లల్ని తీసుకుని. చూడాలి ఈరోజు ఎలా ఉంటుంది ఏంటో. మా అందరం కలిసి ఇదే అనమాట ఫస్ట్ టైము వెళ్ళడము. అంటే ఆల్రెడీ ఫోన్కి వెళ్ళాము ఒకసారి, ఫోన్ కొన్నామని వీడియో షేర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ సెకండ్ టైం అయితే ఇదే అనమాట. ఎలా ఉంటుంది ఏంటో, అక్కడ చాలా టైం పడుతుంది కదా, అనుకున్న వెంటనే అవ్వవు కదా. చూడండి, ఓయ్ జిడ్డు బాబు పద, లాల చేద్దాం లాల చేద్దాం పదవి. అయ్ అయ్ అరుస్తున్నాడు. ఆ నాకు చేయించుకున్నా నువ్వు చేసేస్తావు ముందని అరుస్తున్నాడు నా మీద. ఆయనేమో జున్నుకి టిఫిన్ తినిపిస్తున్నారు. ఇల్లమ్మా తినమ్మా పో.
వెళ్ళు వెళ్ళు పాకుతుంది.
ఆడ ఆలోచన అయిపోయింది తీసుకెళ్తారు లేదా అని. మహికి ఇప్పుడే మామయ్య జావ తినిపించేశారు. ఇంకా వీడికి స్నానం చేయించి, నిద్ర సరిపోలే, నైట్ సరిగా పడుకోలేదంట, ఓ ఇసుకిస్తూనే ఉన్నాడు మామయ్యని. తినేసేసి బజ్జుందు సరేనా? Aryansh good boy. Wow జున్ను కొత్త డ్రెస్ వేసుకున్నావా? ఎందుకు అలా ఉన్నావు చెప్పు.
త్వరగా వెళ్ళిపోవాలి కదా, కొంచెం అన్నం తింటే ఎక్కువ ఆకలి లేకుండా ఉంటుందిగా. ఇంకా అత్తమ్మ అన్నమును కర్రీ చేస్తారు పొద్దున్నేనే. సో రెడీ అయిపోయాము. ఫస్ట్ అయితే నేను ఆయన వెళ్ళి వీడియో ఉంది కదా షూట్ అది కంప్లీట్ చేసుకున్నాక అత్తమ్మ వాళ్ళకి కాల్ చేస్తే ఇంకా అత్తమ్మ వాళ్ళు పిల్లల్ని తీసుకుని వస్తారు. మా మహి చూడండి, అయ్యి ఎక్కడికి మా అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారని ఎలా చూస్తున్నాడు చూడండి. బయట ఉన్నారు ఆయన, ఆయన రెడీగా ఉన్నారు, నేను ఎప్పుడు వస్తానా అని చూస్తున్నారు. జున్ను అయితే రెడీగా ఉన్నాడు వెళ్ళడానికి. ఇందాక తినలేదన్నమాట, కొంచెం వాడికి పొట్ట ఇదిగా ఉందని ఇంకా తినలేదు, ఇప్పుడే తింటున్నాడు. మావయ్య తినిపిస్తున్నారు. అమ్మా అత్తమ్మేమో ఇప్పుడే రెడీ స్నానం చేసి రెడీ అయ్యారు. ఇంకా మేము ఫోన్ చేస్తే పిల్లల్ని తీసుకుని రావాలి. ఓ ఆ వీడియో అమ్మా, నేను ఇప్పుడు బ్యాగ్ పట్టుకుని పరిగెత్తాలి, సరేనా?
షూట్ షూట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆయన ఫోన్ చేయాలి, ఆధార్ దానికి వెళ్ళాలి.
ఆధార్ అసలు మెయిన్ దాని గురించి కదా. ఇది సెకండ్ షూట్ అనమాట, ఫస్ట్ది తీయలేదు వీడియో. మా ఆయన ఏంటో తెగ చూసేస్తున్నారు. ఏం సెలెక్ట్ చేసావు చెప్పయ్యా?
ఏముంది, ఫోన్ వచ్చేసి వెనీలా చెప్పింది, నేనేమో
నేను వచ్చేసి వెనిలా మిల్క్ షేక్ చెప్పా, ఆయనేమో బెల్జియం చాక్లెట్. ఎలా ఉందో చూడాలి. చూసుకుంటా. రెండు వీడియో షూట్స్ అయితే అయిపోయాయి. అసలు మెయిన్ ఆధార్ పని మీద అనుకున్నాం కానీ సర్వర్ బిజీ అంట, అవ్వలేదు. ఇంకా చూడాలి. ఈ లోపు దాహం వేస్తుందని చెప్పి మిల్క్ షేక్ తాగుదామని వచ్చాము. ఇంటికి వెళ్ళిపోతాము. సర్వర్ అది ఓకే అంటే కనుక కాల్ చేస్తున్నారు, ఇంకా అప్పుడు మళ్ళీ పిల్లల్ని తీసుకుని రావాలి.
ఒకవేళ కుదిరితే ఇప్పుడు ఇది తాగేలోపు ఆయన ఫోన్ చేసి వచ్చేయండి అమ్మా అంటే ఆధార్ దానికి వెళ్ళిపోతాం.
మేము అటు వెళ్ళిపోతాం.
లేదు అంటే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆయన ఫోన్ చేసినప్పుడు మాత్రం వెళ్ళడానికి కుదిరిద్ది. వెయిట్ చేస్తున్నాం, చేస్తున్నారు. ఏదో పెద్ద తాగేదానిలాగా తీసుకుంది, తాగలేకపోతుంది దాన్ని. ఇది కావాలంట మళ్ళీ.
తీసుకోరా. ఇది అంటే ఎప్పుడు ఏదో ఫ్లేవర్ టేస్ట్ చేస్తా కదా, ఎందుకో వెనీలా ట్రై చేయాలనిపించింది. కానీ ఆయనది టేస్ట్ చేశాక ఆయనదే కావాలనిపిస్తుంది.
మంచి టేస్ట్ నాకు.
టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇల్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, పడుకున్నారు అనుకుంటా. ఎక్కడున్నారో చూద్దాం. జున్ను పడుకున్నాడు. నాకు తెలిసి అత్తమ్మ నాన్న చిన్నోడు ఆ రూమ్లో ఉండుంటారు. అత్తమ్మ అమ్మ మహి లేసే ఉన్నాడు. నా గొంతు తినేసాడు, గబగబ గబగబ వచ్చేసాడు, డింగ్ డింగ్ అనుకుంటా. అయ్ మహి బజ్జలేదా నువ్వు?
లేచాడు ఇప్పుడే.
వచ్చేస్తాడంట, పడిపోతావు నాన్న, పడిపోతావే.
పడతావు దిగు.
అమ్మా దా, అమ్మో గుడ్డు బాయ్ అమ్మ.
నవ్వుతూ లేచాడు ఇవాళ. అయ్యా పడిపోతుంది.
మా మహికి అల్లరి ఎక్కువైపోయింది, బాగా పేచిగాడైపోయాడు చూడండి. ఒళ్ళో ఉండడంట, వెళ్ళిపోతాడంట. జున్ను ఏమో ఇప్పుడే తిన్నాడు, ఇప్పుడే తింటున్నాం అందరము. టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అలా అవుతుంది. మహారాజా మూవీ పెట్టారు ఆయన, ఆల్రెడీ ఒకసారి చూసాం కానీ బాగుంటుందని మళ్ళీ పెట్టారు. నేనైతే చూడలేదు, ఇంక ఇప్పుడే చూస్తున్నాను. అత్తమ్మ వెన్నపూస చిలుకుతున్నారు. ఇది ఎన్ని రోజులు అత్తమ్మ?
వారం రోజులు.
ఒక వారం రోజులు. అంటే వన్ వీక్ నుంచి మేము నార్మల్, ఇది ఇదివరకేమో విజయ గోల్డ్ యూజ్ చేసేవాళ్ళం పాల ప్యాకెట్. ఇక్కడ పల్లెటూరు కదా, ఇక్కడ గేదె పాలు ఫ్రెష్గా పోస్తున్నారంట. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల తీస్తున్నారు. ఇంకా ఆయన అప్పటి నుంచి ఒక వన్ వీక్ నుంచి ఇంకా గేదె పాలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా దానికి ఇలాగా మేగడ వచ్చిందనమాట, ఇది చిలుకుతున్నారు, నెయ్యి చేస్తారంట అత్తమ్మ. ఏం చేస్తున్నావు చిన్న? స్వీట్ తింటున్నారు దొంగతనంగా చూడండి. ఇది చాలా అన్యాయం తెలుసా. కలాకాని అంటే ఇష్టం ఆయనకి, ఇంకా రోజుకోటి లాగిస్తున్నారు.
అమ్మ పులుసు చేసింది, వాళ్ళ పులుసు. ఇదిగో.
సూపర్గా ఉంటుంది.
ఏమంటారు, తిన్నాము కొంచెం
యాక్చువల్లీ ఇందాక చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. సాయంత్రము అత్తమ్మ వాళ్ళు కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళారు, ఆయన అత్తమ్మ. ఇంకప్పుడు పునుగులు నూనె వడలు తీసుకొచ్చారు. ఎప్పుడన్నా వడలు తీసుకొచ్చి అలా పులుసులాగా పెడతారనమాట, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా రెసిపీ కూడా చూపిస్తాను. జస్ట్ ఇప్పుడే తిన్నాం.
కొంచెం కారంగా ఉందని పీకేస్తున్నా.
ఆ కవరింగ్ చేస్తున్నాడు కావాలని.
ఇక పచ్చిమిరపకాయలు కూడా చాలా పచ్చగా బాగా కారంగా ఉంది.
పచ్చిమిరపకాయలు ఏంటంటే చల్ల మిరపకాయలు పెడదామని అవి నీట్గా కడిగి ఇంకా అలా పెట్టారు. ఇవన్నీ ఒక క్లాత్లో ఇంకా ఆరబెట్టేసి ఇంకా అవి చేస్తా అన్నారు చల్ల మిరపకాయలకి కలపడానికి.
ఎలా చేస్తారో కూడా చూపించింది అమ్మ. చూ చూడండి ఎలా చేసిందో.
ఓకే,
ఎవరికైనా యూస్ఫుల్ కాదు కంటెంట్.
మా మహి నా చేతిలో ఉన్నాడు, అందుకే సరిగ్గా తీలేపోతున్నా, అటు ఇటు తిప్పుతా.
Bye bye.
ఎవరో ఒకరి చేతిలో ఉండాల్సిందే. ఆడుకోవు అసలు నువ్వు రౌడీ మహి. మూవీ మిస్ అయిపోతున్నాం, పదండి పదండి. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.